ఇతర మిత్రులందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభినందనలు. మిత్రులారా, అందరము ఇంతకుముందు నాగరాజన్న చెప్పినట్లు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా పోరాటం చేసిండ్రు. అందులో దానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు ఇంకెంత ఇంకా ఎక్కువ కష్టం చేసింది, అది వాస్తవం. మొదటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్నాను, అరుణోదయ టీం అంతా పాల్గొన్నది. తొలిదశ తొలిదశ తెలంగాణ ఉద్యమంలో మా నాన్న కామ్రేడ్ బండ్రు నరసింహులు, బండ్రు నరసమ్మ, ఇక్కడ పాషమన్నకు తెలుసు, అందరికీ తెలుసు, దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ ఫ్యామిలీ ఎట్లా ఉంది, ఏంటి, ఎన్ని పోలీసు దాడులను ఎదుర్కొంది, ఎట్లా హింసలను అనుభవించింది అంతా తెలుసు. తన చివరి క్షణం వరకు కూడా నూట ఆరేళ్లకు చనిపోయిండు మా నాన్న. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల క్రితం చనిపోయాడు. చనిపోయేటప్పుడు కూడా అనుకున్న తెలంగాణ రాలేదు కదా, మళ్ళా పోరాటం ఏంది అని అడిగిండు. ఎప్పుడు అడిగేవాడు. అదొకటే కాదు అదొకటే కాదు విప్లవకారులందరూ ఎప్పుడు ఐక్యమవుతారు, ఐక్యమైన సభలో నన్ను ఎప్పుడు మాట్లాడిస్తారు అనేవాడు. ఈ రెండు మాటలే ఆయనను ఎప్పుడు మాట్లాడిచ్చిన. అందరికీ దుఃఖమే, బాధనే అందరికీ కూడా. నేను ఎందుకంటున్నంటే మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఒక మిలిటెంట్ పోరాటాలు జరిగింది ఏమిటి అని అంటే అది టఫ్ ఆధ్వర్యంలో అని చాలా స్పష్టంగా చెప్పొచ్చు. చెల్లె ఇక్కడ సొగరా బేగం ఉంది, ఆ అందరికీ తెలుసు. ఇక్కడ సొగరా బేగం మా తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్కి అధికార ప్రతినిధి, ఆమె అన్న వైస్ ప్రెసిడెంట్ ఆయన నాగరాజన్న, జన్నన్న, అందరం కలిసి పనిచేసినటువంటి వాళ్ళం. అంటే సరే, తెలంగాణలో ఎవరికి రా ఎవరిది రాసుకుంది వాళ్ళదే చరిత్ర అయింది, అదొక అంశం, అది వదిలిపెడదాం. మనల్ని ఎవరో కొత్తగా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు గుర్తించిండ్రు చాలు. అది ఉద్యమకారులు అని చెప్పేసి ప్రజలే గుర్తించిండ్రు. ఇవాళ మొట్టమొదటగా తెలంగాణ రావాలని కోరుకున్నది కూడా నక్సలైట్లే. తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఇక్కడ భూ పంపిణీ జరుగుతుంది, ఇక్కడ వనరుల సంపద అంతా కూడా తెలంగాణ ప్రజలకు చెందుతుంది అనేటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళు మొట్టమొదట ఆకాంక్షించింది కూడా విప్లవకారులే. ఇవాళ శాంతి చర్చల కమిటీలో ఉన్నటువంటి అన్న గణేష్ అన్న కూడా ఇవాళ అమరుడైండు. వారందరికీ వినమ్రంగా విప్లవ జోహార్లు తెలియచేస్తూ, మిత్రులారా, అనేక పోరాటాలు చేసినాం, కష్టాలు పడ్డాం, కొంతమంది చనిపోయినరు, కొంతమంది గాయపడ్డారు, కొంతమంది ఇప్పటికీ కోలుకోలేకుండా ఉన్నారు. సరే, మనం రేషన్ బియ్యం తింటున్నాం, కనీసం సిద్ధన్న తింటున్నాడు, మేము కూడా ఇవాళ రేషన్ బియ్యం తినే వచ్చినాం ఇక్కడికి. అదొక అంశం అయితే నేనేమంటున్నా, మీరు పదకొండు అంశాలు పెట్టుకున్నారు, చాలా న్యాయమైనటువంటి డిమాండ్స్. సరే, ఇదే కాదు, ఇంతకంటే ఇంకా ముందుకు పోయి అడగాలి అనేటువంటిది కూడా అన్న పాషమన్న అన్నాడు, ప్లస్ మన నాగరాజు అన్న అన్నాడు. సరే, చెల్లి ఏం మాట్లాడుతుందో మనం విందాం. అయితే నేనేమంటున్నా, ఇవాళ కేవలం ఇంతకుముందు అక్క మాట్లాడినట్టు రౌండ్ టేబుల్ సమావేశానికి పరిమితమై కాదు, ఇంకా అయిపోయింది, ఈ స్టేజ్ దాటిపోయింది. దాటిపోయి మరింత ముందుకు పోతే తప్ప ఇది దీనికి ఏమైనా బాట పడుతుంది అని అనుకోవడానికి దీనికంటే ఇంకొక అడుగు ముందుకు పోవాలనేటువంటిది నా అభిప్రాయం కూడా. ఇంకొకటి, ఇందులో మేనిఫెస్టో అన్న, మేనిఫెస్టో ఏది? మేనిఫెస్టోలో కేసులు ఎత్తేస్తామని చెప్పేసి రాసుకున్నారు కదా, ఇప్పటి వరకు ఎత్తేయలేదండి, ఎత్తేయలేదు. మేము తిరుగుతున్నాం కేసుల చుట్టూ. నిన్నగాక మొన్న కోర్టు కోర్టుకు పోయి వచ్చినాం, తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి కేసులు ఎత్తివేయాలని చెప్పేసి పాత ప్రభుత్వానికి ఒక బహిరంగ లేఖ రాసాం మేము, కొత్త ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాసాం మేము. అంతేకాకుండా కలిసి నేను, జీవన్ సారు, జీవన్ కుమార్ సార్, సంధ్యక్క, మేమందరం తదితరులమందరం కలిసి ఒకటిచ్చాము, కేసులు ఎత్తేయండి ఉద్యమకారుల పైన. ఇప్పటి వరకు చలనం లేదు కేసులు ఎత్తేసేదాంట్లో. ఏం తేడా వస్తుంది, ఏమడ్డం వస్తుంది కేసులు ఎత్తివేయడానికి? రాజకీయ నిర్ణయమే కదా, నిర్ణయమే కదా. మీరు క్యాబినెట్ కూర్చొని డిసైడ్ చేసి ఎత్తేయచ్చు కదా, ఎందుకు ఎత్తేయడానికి ఏమడ్డం వస్తుంది? అందుకని దానికి సంబంధించినటువంటి అంశంలో ఈ విషయాలన్నీ కూడా మనం నిజంగానే ఎవరో మిత్రులు అన్నారు, ఒక రిప్రజెంటేషన్గా ముఖ్యమంత్రి గారిని కలుద్దామని చెప్పేసి. కలవాల్సిందే. ఇది ఒకటే కాదు, ఎన్కౌంటర్లు ఆగేటువంటి తెలంగాణ కావాలనుకున్నాం కదా, ఎన్కౌంటర్లు లేని తెలంగాణ ఆగాలని కోరుకున్నాం కదా మనమంతా, రక్తమోడని తెలంగాణ కావాలనుకున్నాం కదా, అది ఇంకా ఆగిందా? మరి ఆగుతలేదు కదా. ఇక్కడనే ఈ సరిహద్దులోనే జరుగుతున్నాయి కదా. వీటికి సంబంధించినటువంటిది ఈ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి సీరియస్గా వీళ్ళ నుంచి కూడా పోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది చాలా సీరియస్ మ్యాటర్. ఇప్పుడు మన ముందట ఉన్నటువంటి చాలా డిమాండ్ ఏంటంటే అక్కడ ఆపాలి. ఎన్ని ప్రాణాలు పోవాలి ఇంకా? ఇక్కడ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా అనేక మంది అనారోగ్యాల పాలైనరు. ఆమెకేం అనారోగ్యం ఉందో నాకు తెలుసు, అరుణక్క కూడా. అందరము అనారోగ్యాల పాలైపోతున్నాం, చచ్చిపోయినరు కొంతమంది. ఇక్కడ ఇంకా అక్కడ పోరాటం జరుగుతూ అమరులైతా ఉన్నారు. ఇవన్నీ ఆగాలి. భూ పంపిణీ జరగాలి, ప్రధానంగా భూ పంపిణీ జరగాలి తెలంగాణలో. అదే ప్రధాన ఎజెండా తెలంగాణ ఉద్యమంలో. తొలిదశ తెలంగాణ ఉద్యమం జరగడానికి గల కారణమే భూ పంపిణీ జరగాలని. ఇప్పటి వరకు కూడా ఆ ఎజెండా అట్లనే ఉంది. ఇది పై పై అంశాలు కాదు మనం అడగాల్సింది, నిజంగానే భూ పంపిణీ జరగాలి. ఇంతకుముందు అన్న కూడా మాట్లాడిండ్రు, సార్ కూడా మాట్లాడిండ్రు, చంద్రకుమార్ సార్, ఫార్మా కంపెనీలతోటి. ఆ అవును,
పెట్టింది అంశం.
చర్చ నక్సలైట్లతో చర్చలు జరిగినప్పుడు భూ పంపిణీకి సంబంధించినటువంటి ఎజెండా దగ్గరే ఆగిపోయింది, అర్ధాంతరంగా ముగియబడ్డాయి అవి. తర్వాత కాల్పులు జరిగినాయి, అందరూ కూడా డిస్టర్బ్ అయినరు, చాలా మంది చనిపోయినప్పుడు కూడా ఏం జరగాలనో జరిగింది అందరికీ తెలుసు. ఇవాళ నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. కానీ ఆ భూ పంపిణీ జరగకుండా, మన వనరులు మనకు దక్కకుండా మన పిల్లల భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తు లేదు. అందుకనే ఆ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశంలో మనమంతా ఒక మాట మీద ఒక మాట మీద కేవలం ఇంతవరకే పై పై వరకే మనం మాట్లాడుకొని వెళ్ళిపోవడం అనేది కాకుండా చాలా నిర్దిష్టమైనటువంటి కార్యాచరణతోటి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే అదే కామ్రేడ్ గద్దరన్న అదే ఆకాంక్షించిండు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా అదే ఆకాంక్షించినాము. అట్లనే ఆ రకంగా పోరాటాల్లో ముందుకు సాగాలి. అక్క నేను ఆనాడు కట్టినాను గజ్జ, ఇయ్యాల కట్టినాను, కడుతూనే ఉన్నాను, ఇంకా ఆగలేదు, అది కట్టాల్సిందే. ఇవాళ కొత్తగా కట్టేదేం లేదు, ఆల్రెడీ కడుతూనే ఉన్నాం, గోషి కడుతూనే ఉన్నాం, గొంగడేస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. రాష్ట్రం అంతా తిరిగి తిరిగి నిన్న అందులో పాల్గొని మళ్ళా రేపు విజయవాడకు సుధాకరణ మీటింగ్ కోసం మేము పోతున్నాం, సంస్మరణ సభకు. అంటే ఎక్కడ ఆగలేదు, నిజమైనటువంటి ఉద్యమకారులు ఎక్కడ కూడా ఆగలేదు. సరే ఆనాడు ఇంతకుముందు చెప్పినట్టుగా, సరే ఒక నిమిషం నేను తీసుకుంటాను, ఎక్కువ తీసుకోను ఇంకా, అంటే మీరు ఆగ ఆపకముందే నేను చెప్తున్నా, నా బాధ్యత కనుక. ఆఫీస్ సీజ్ అయినప్పుడు ఇందులో ఉన్నటువంటి సగం మంది మమ్మ అతోటి మాట్లాడడానికే చాలా భయపడ్డారు. వాస్తవం చెప్తున్నా నేను, దయచేసి దయచేసి నొచ్చుకోవద్దండి. సగ ఇంత ఇంత ఇందులో సగానికి పైగా మంది మేము కలిస్తే తనతోటి మాట్లాడితే మాకేమవుతుందో, తనని కలిస్తే మాకేమవుతుందో అనేటువంటిది చాలా మంది తప్పించుకొని పోయిండ్రు మా వెంట దూరం దూరం. కానీ నాగరాజన్న, పాషమన్న లాంటి వాళ్ళు, జన్నన్న లాంటి వాళ్ళు చాలా మంది కూడా మా వెంట ఉన్నారు, అరుణోదయ వెంట ఉన్నారు. అంటే నేనేమంటున్నా, ఏ కష్టం వచ్చినా మనది అనుకొని భా భావించాలి. ఇక్కడ సరే ఇంతకంటే ఉన్నతమైన ఆశయం కోసం అమరులైతున్నారు అక్కడ. మనం కన్నీళ్లు పెడుతున్నాం, బాధపడుతున్నాం. కన్నీళ్లకు ఒక అర్థం ఉండాలన్నా కూడా, మనం చేసే పోరాటానికి కూడా అర్థం ఉండాలన్నా కూడా, మన పోరాటానికి, మనం చేసేటువంటి పని విధానానికి, ఆ ఆచరణకి ఒక అర్థం ఉండాలి. ఫస్ట్ మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనేటువంటి దయచేసి ఉండకూడదు. అది తెలంగాణ రక్తంలో లేదు అసలు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఫార్మా హబ్లతోటి, ఫార్మా కంపెనీలతోటి నీళ్ళ నీళ్ల వరకే పరిమితం కాలే, భూసారం అంతా కూడా దెబ్బతిని పంటలు లేకుండా అయిపోయినాయి. చేసినాం, దివీస్ మీద పోరాటం చేసినాం, ముచ్చర్ల ముచ్చర్ల ఫార్మా హబ్ మీద పోరాటం చేసినాం, అన్ని చోట్ల గుట్టల మీద చేసినాం, చెరువుల మీద చేసినాం, అన్నిటి మీద చేసినాం. ఎన్ని చేయలేదు మనం పోరాటాలు. అందరము బొగ్గుబావులకు సంబంధించినటువంటి అంశంలో అందరం కలిసి పోయినాం. చెరువుల కుంటలు కాపాడుకోవాలని మేమంతా కూడా చేసినాం. పాషమన్న మేమందరం కలిసి చేసినాం. మీరందరు ఇందులో కొంతమంది మాతో కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కేసులు పెట్టించుకున్నాం మేము దాని మీద.
ఆ కేసులు ఇప్పటి వరకు కూడా ఎత్తేయలేదు. ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసులు ఎత్తేయాలి. ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని, పాత ప్రభుత్వం పెట్టినటువంటి, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం వలస విముక్త తెలంగాణ లేకుండా తెలంగాణను ఊహించుకోలేము. ఇంతకుముందు మాట్లాడినారు కదా, ఎవరి చేతుల్లో ఉంది తెలంగాణ? ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఎవరివి? ఇక్కడ ఉన్నటువంటి భూముల మీద ఎవరి పెత్తనం ఉన్నది? అందుకనే వలస పెట్టుబడిదారుల చేతుల్లో మాత్రమే తెలంగాణ ఉన్నది ఇంకా. అందుకనే మన తెలంగాణ మనకు కావాలి, వలస విముక్త తెలంగాణ కావాలి. అది జరగకుండా ఉద్యమకారులకు కాదు కదా, ఎవ్వరికీ న్యాయం జరగదనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని తగు కార్యాచరణ రూపొంది రూపొందించుకొని మనమంతా కలిసి ఐక్యంగా ముందుకు పోదాం. నా అభిప్రాయం కూడా ఖచ్చితంగా మీ వెంట ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు. Thank you.